ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ చార్మి. శంషాబాద్లో ఇంకో ప్రమాదం జరిగింది. ఒక బస్సు అరవై మందికి పైగా పిల్లలు ఉన్న ఓ బస్సు బోల్తా పడింది. ఇక ఆ విజువల్స్ కి సంబంధించి మనం స్క్రీన్ మీద చూసుకోవచ్చు ఎంత దారుణంగా అది పడిపోయింది అనేది. అయితే దీనికి సంబంధించి ప్రజెంట్ మనకు అక్కడ కంప్లీట్ గా అండర్ కంట్రోల్లోనే ఉన్న సిచ్యువేషన్ అని చెప్పొచ్చు. అయితే శంషాబాద్ సైడ్ ఒక బస్సు వెళ్తుంది. అందులో స్టూడెంట్స్ అందరూ కూడా ఈరోజు ఎంజాయ్ చేస్తాము, హ్యాపీగా అందరూ నవ్వులు, అదేవిధంగా పాటలు, కేరింతలతో నడుస్తున్న ఆ బస్సు సడన్ గా ఒక ఎదురుంగా ఒక చిన్న కారు రావడంతో ఆ కారుకి సంబంధించి వాళ్ళు ఎప్పుడైతే ఇటు ఆ కార్ని ఓవర్టేక్ చేద్దాము అని బస్ డ్రైవర్ అనుకున్నారో ఆ కార్ని ఓవర్టేక్ చేసే క్రమంలో ఆ కార్ని ఢీకొని ఈ బస్సు బోల్తా పడడం జరిగింది. మనం విజువల్స్ లో చూసుకుంటే ఆ కారు ఎంత దారుణంగా ఉంది అని చెప్పేసి కూడా తెలుసుకోవచ్చు. ఒక్కసారి మీరు ఆ కార్ విజువల్స్ చూడండి, దానికి బ్యాక్ సైడ్ మొత్తం కూడా కంప్లీట్ గా ధ్వంసం అయిపోయింది. అండ్ బస్సుకి సంబంధించి కూడా మనం మాట్లాడుకుంటే ఓవరాల్ గా బస్సులో అరవై మంది పిల్లలు ఉన్నారు. అరవై మంది పిల్లలు ఒక్కసారిగా బస్సు బోల్తా పడడంతో డ్రైవర్ తొందరగా రియాక్ట్ అయ్యి, డ్రైవర్ అదేవిధంగా అక్కడ ఉన్న వాళ్ళందరూ పెద్దవాళ్ళు కూడా తొందరగా రియాక్ట్ అయ్యి ఆ పిల్లల్ని బయటకు తీయడానికి అయితే ప్రయత్నించారు. చాలా మంది పిల్లలు అక్కడ గాయాలతో ఉన్నారు. అయితే దీనికి సంబంధించి అక్కడ మనం ఆ విజువల్స్ లో చూసుకుంటే పిల్లలకి సంబంధించి చేతులకు కానివ్వండి, కాళ్ళకు కానివ్వండి చాలానే గాయాలయ్యాయి. దానికి గల కారణం ఏంటి అంటే ఇప్పుడు ఒక బస్సు ప్రమాదం చోటు చేసుకుంది అంటే ఖచ్చితంగా ఆ బస్సు ఎలా ఉంటుంది ఏంటనేది మనం ఊహించుకోవచ్చు. బస్సు బోల్తా పడిందంటే ఒకరి మీద ఒకరు పడి, అదేవిధంగా బస్సులో ఏదైనా రాడ్స్ కానివ్వండి చిన్న చిన్నగా అవి తగిలి కూడా చిన్న చిన్న పిల్లలకి గాయాలైతే అవ్వడం జరిగింది. ఒక అమ్మాయిని బయటకు తీస్తున్న క్రమంలో ఆ అమ్మాయి కూడా అటు కాన్షియస్ లేకుండా అవ్వడము ఇలాంటివన్నీ కూడా అక్కడ చోటు చేసుకున్నాయి. అరవై మందికి అరవై మందిని ఆ కండక్టర్ అదేవిధంగా ఆ ఎవరైతే డ్రైవర్ ఉన్నారో తొందరగా బయటకు తీశారు కాబట్టి ప్రమాదం అనేది అసలు అక్కడ అందరి ప్రాణాలు కాపాడినట్టుగా ఉంది. ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఎండ్ కల్లా ఇవి ఇంకా ఈ రోజు ఎన్ని వినాల్సి వస్తుందో ఏమో అని చెప్పేసి అనిపిస్తుంది. ఎందుకంటే పొద్దున్నే మనం ఒక వార్త చూసాము, ఇటు కర్ణాటక దగ్గర ఓ బస్సు ప్రమాదానికి గురైంది, అందులో పదిహేడు మంది మృతి చెందారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఇన్సిడెంట్స్ అనేటివి ఇయర్ ఎండ్ కల్లా ఇంకా ఎంత అవుతాయి, ఇంకా ఎన్ని అవుతాయి అని చెప్పేసి కూడా చెప్తున్నాం. జల్విహార్కి సంబంధించి పిల్లలైతే శంషాబాద్ ఆ ఏరియా సైడ్ మనకి జల్విహార్ అదేవిధంగా వండర్లా ఇవన్నీ కూడా ఉంటాయి కదా, అటు వెళ్తున్న క్రమంలో కారును తప్పించుకోబోయి అటు ఆ డ్రైవర్ కొంచెం కట్టుకొట్టడంతో ఆ కారుకి అదే విధంగా ఇటు ఈ బస్సులో ఉన్న వాళ్ళకి కూడా చాలా మందికి గాయాలైనట్టుగా తెలుస్తున్నాయి. హైదరాబాద్ జల్విహార్ వెళ్తుండగా జరిగిన ఈ ఇన్సిడెంట్ ఇప్పుడు కలకలం రేపుతుంది. పిల్లలు ఎంజాయ్మెంట్ కోసం అని చెప్పేసి వెళ్తూ ఉండగా, అదే కాకుండా ఇటు వండర్లా, ఇవి జల్విహార్ ఇవన్నీ కూడా మనకి ఇటువైపే ఉంటాయి. మరి ఇలాంటి ఘటనలు జరగడం ఇదేం ఫస్ట్ టైం కాదు. అటు ఎవరిని తిట్టాలి ఏంటి, ఎవరు అప్రమత్తంగా ఉన్నా ఖచ్చితంగా బస్సు డ్రైవర్లు అప్రమత్తంగానే ఉండాలి అని చెప్తాను. ఎందుకంటే ఇలాంటి సంఘటనలు ఆయన అప్రమత్తంగా తొందరగా రియాక్ట్ అయ్యి పిల్లల్ని బయటకు తీశారు కాబట్టే అంతమంది పిల్లల ప్రాణాలు అయితే కాపాడారనే చెప్పుకోవచ్చు. ఒక్కసారి మీరు ఆ విజువల్స్ చూడండి, పక్కనున్న కార్ని కానివ్వండి, ఆ పిల్లలందరూ కూడా బస్సు పైకి ఎక్కి ఉన్నారనమాట కంప్లీట్గా. ఎందుకంటే వాళ్ళందరూ బయటకు వచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఆ బస్సు డోరే కాకుండా కిటికీలు కూడా పగలగొట్టి వాళ్ళు బయటకు రావడం అయితే జరిగింది. ఈ సంఘటన కంప్లీట్గా శంషాబాద్ ఆ ఏరియాలో కొంత దూరం వరకు అయితే ట్రాఫిక్ జామ్ అయితే అయిపోయిందనమాట. అండ్ ఇంకో విషయం ఏంటంటే అక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళు తొందరగా రియాక్ట్ అయ్యారు. ఓన్లీ బస్ డ్రైవరే కాకుండా మిగతా వాళ్ళందరూ ఆ ఏరియాకి సంబంధించిన పిల్లలు కానివ్వండి, అక్కడ ఉన్న పెద్దవాళ్ళు కానివ్వండి, చాలా తొందరగా రియాక్ట్ అయ్యి పిల్లల్ని కాపాడే ప్రయత్నం కూడా చేశారు. అందువల్లే ప్రమాదం అనేది జరగలేదని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో ఇట్లా ఉంటే అసలు ఇయర్ ఎండ్ కల్లా ఇలా అవుతున్నాయి ఏంటి అని చెప్పేసి అందరూ కూడా అవాక్ అయిపోతూ ఉన్నారు. మరి ఈ కారులో ఉన్న వ్యక్తికి కూడా చిన్న చిన్నగా గాయాలు కూడా జరిగాయని తెలుస్తోంది. మరి పిల్లల్లో అయితే చాలా మందికి గట్టిగానే గాయాలయ్యాయి. ఒక కొంతమందికి సంబంధించి చేతులకి, అదేవిధంగా కాళ్ళకి అండ్ రాడ్స్ అవన్నీ కూడా గుచ్చుకోవడము, ఇటు ఆ వాల్స్ ఏదైతే మనకి బస్సులో ఉండే వాల్స్ ఉంటాయో వాటికి గుద్దుకొని కూడా చాలా మందికి బ్లీడింగ్ అనేది కూడా అవుతుందని చెప్పేసి తెలుస్తుంది. అయితే కంప్లీట్గా చూసుకుంటే శంషాబాద్లో జరిగిన ఈ ఇన్సిడెంట్కి సంబంధించి అందరూ కూడా షాక్కి గురయ్యారనమాట. ఎందుకంటే పిల్లలు అంత హ్యాపీగా ఉన్నారు, సడన్గా ఇలా ఎలా అయింది అని చెప్పేసి అందులో ఉన్న వాళ్ళు కూడా షాక్ అయ్యారు. మరి ఒక హ్యాపీగా వెళ్ళాల్సిన జర్నీ ఇలా ఎండ్ అవుతుందని పేరెంట్స్ కూడా అనుకుంటారు. సో దీనికి సంబంధించి వాళ్ళ పేరెంట్స్ అందరికీ కూడా ఎవరికి ఏమీ అవ్వలేదు అని చెప్పేసి పిల్లలు కూడా ఫోన్లు చేస్తూ ఉండడము అవన్నీ కూడా మనం స్క్రీన్లో గమనించవచ్చు. సో ఇది శంషాబాద్లో జరిగిన ఇన్సిడెంట్. దీనిపైన మీ అభిప్రాయం ఏంటో ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఇది వాళ్ళ వీడియో. ఇంకా వీడియోతో మళ్ళీ కలుస్తాం.